హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఇదైతే సండే రోజు వ్లాగ్ మీ అందరితో షేర్ చేస్తున్నా.
ఈ వ్లాగ్ని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఈరోజు సండే కాబట్టి లేవడం కూడా కొంచెం లేట్గానే లేసానండి. సండే వచ్చిందంటే లేట్గానే లేస్తాము. మా కాలనీలో కూడా అందరు లేట్గా లేస్తారనమాట. సెవెన్ థర్టీ ఎయిట్ వరకు వాకిళ్ళు ఊడుస్తూ ఉంటారనమాట. అందుకే నేను కూడా కొంచెం మెల్లగా, మరీ సెవెన్ థర్టీ కాదు కానీ క్వార్టర్ టు సెవెన్కి అలా లేస్తాను. లేచి అలా ఇంటి ముందు ఊడ్చి చల్లి ముగ్గు అయితే వేస్తాను. మామూలుగా సండే అయితే ఏదో చిన్న రెండు గీతలు వేసి వచ్చేది. ఇప్పుడు ధనుర్మాసం ముగ్గులు షేర్ చేస్తున్నా కదా షార్ట్స్లో, అందుకోసమని కొంచెం పెద్దగానే వేశాను. ఇంకా ధనుర్మాసం మొత్తం నాకు ఇలాంటి ముగ్గులు వేయడం మంచిగా అనిపిస్తుంది అనమాట ఇంటి ముందు, అందుకని అయితే వేసాను అనమాట. ఇంకా ముగ్గేసి వచ్చి ఫస్ట్ ఇల్లు అయితే మొత్తం రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకుంటూ వస్తున్నా అండి. ఇంకా టీ అయితే ఏం తాగలేదు, ఇప్పటికే లేట్ అయింది కదా, టీ హడావిడిగా తాగినట్టు ఉండదు అనేసి ఫస్ట్ ఇల్లు ఊడ్చేసిన తర్వాత టీ తాగుదామనేసి బ్రష్ అయితే చేసుకున్నాను. తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా బెడ్రూమ్స్లో నుంచి అన్నిటి నుండి ఊడ్చుకుంటూ వస్తున్నా. ఇంకా నేను డైలీ మార్నింగ్ ఒక్కసారే ఇల్లు ఊడుస్తా, ఈవినింగ్ ఊడవను. ఎక్కువ ఇంట్లో ఉండను కదండి సాయంత్రం, అందుకని సాయంత్రం ఇల్లు ఊడవడం అయితే అలవాట్లేదు. ఇంతకుముందు పొద్దున సాయంత్రం ఇల్లు కంపల్సరీ ఊడ్చుకునేది. మళ్ళీ ఇంట్లో ఉన్న రోజు పండుగ.
హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Welcome back to our channel Lakshmi's natural lifestyle. ఇంక ఈరోజు అయితే నా మార్నింగ్ నుండి మీ అందరితో నా బ్లాగ్ షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు అయితే సండే, సండే రోజు బ్లాగ్ అయితే ఈరోజు మీతో షేర్ చేస్తున్నా. ఇంక ఇప్పుడు ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను ఇంతసేపు. ఇంకా టీ అయితే పెట్టేసుకుందామని కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇవైతే ఉన్నాయి పాలు, టీ అయితే పెట్టేసుకుందాం. ఏమేం పనులు చేసుకున్నారు సండేస్, ఏంటి స్పెషల్? టీలు టిఫిన్స్ చేశారా? ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. ఇప్పుడు పెట్టుకుంటున్నా టీ. సండే కదా, కొంచెం లేట్గా లేసిన అనమాట, అందుకనేసి టీ అయితే పెట్టేసుకుంటున్నా. ఇంక ఇలా మీతో డైరెక్ట్గా మాట్లాడాలని అయితే చూశాను, ఎందుకంటే చుట్టుపక్కల ఎలాంటి డిస్టర్బెన్స్ లేవు. అందుకని వాయిస్ ఓవర్ కంటే ఇలా నార్మల్గా మాట్లాడితే కూడా కొందరికి నచ్చుతుంది కదా, అందుకని చెప్పేసి ఇలా మాట్లాడదామని అయితే వీడియో స్టార్ట్ చేశాను. ఇంక ఇప్పుడే ఇండ్లు క్లీనింగ్ అవన్నీ అయిపోయాయి. ఇంకా సండే కాబట్టి కొంచెం లేట్గానే లేసాను. ఇప్పుడు టీ అయితే పెట్టేసుకున్నాను అండి. ఇంకా పాలు ఉన్నాయి, టీ పెట్టేసుకున్నాను. టీ తాగిన తర్వాత సింక్లో గిన్నెలు ఉన్నాయి, అవి క్లీన్ చేసేసుకోవాలి. అలాగే దోశ బ్యాటర్ మొన్న పట్టింది ఉంది కదా, గుంత పొంగనాలు అయితే వేసుకుందామని పిండి అయితే బయట పెట్టేసాను అన్నమాట. ఇక ఇంక ఇదైతే పోపు వేసేయాలి. శనగపప్పు ఇవన్నీ వేసి ఇందులో పోపు వేసి గుంత పొంగనాలు అయితే చేసేసుకుంటాం. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ అయితే గుంత పొంగనాలు. ఇంకా లంచ్కి ఏం ప్రిపేర్ చేస్తానో ఏంటో అనేది వీడియో చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి అయితే రీచ్ అవుతుంది వీడియోస్. నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది మీ సజెషన్స్ కూడా నాకు ఇవ్వండి. దాని ప్రకారంగా నేనైతే వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇంకా నిన్న నైట్ ఇంకే పనులు చేసుకోకుండా హాయిగా తొందరగా పడుకున్నా. ఇవాళ సండే కదా, నిదానంగా అన్ని పనులు చేసుకోవచ్చు అని. చూడండి, ఇంకా సింక్ నిండా గిన్నెలు అట్లనే ఉన్నాయి. ఇప్పుడు టీ తాగేసి ఇంక ఈ పని అయితే కంప్లీట్ చేసుకుంటాను. అంటే ఉండేది ఒక సండే కాబట్టి హ్యాపీగా అన్ని పనులు చేసుకోవాలి. ఇవాళ ఇక లంచ్కి ఏం ప్రిపేర్ చేస్తా అనేది చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతుంది. ఇంక ఇక్కడ శనగపప్పు మినప్పప్పు అయితే నానబెట్టాను. ఒక పది నిమిషాలు నానితే మనం పోపు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా టీ తాగి స్నానం చేసే వచ్చేలోపు పప్పు అయితే నానుతుంది కదా, అప్పుడు వేసుకోవచ్చు. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం గట్టిగా వస్తాయి. ఇలా వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది అనమాట. మనకి ఎక్కువ ఉడకదు కదా పొంగడాల్లో, అట్లా అనమాట. ఒక్కోసారి మర్చిపోతే డైరెక్ట్గా కూడా వేస్తాను, గుర్తుంటే నానబెడతాను. ఎక్కువైతే నానబెడతాను అండి, కానీ అప్పుడప్పుడు ఒక్కోసారి అలా జరుగుతాయి కదా. ఇంకా టీ పోసేసుకుందాం. ఇంకా గిన్నె సింక్లో పెట్టేసేసి.
ఇంకా డైరెక్ట్గా వీడియో తీసుకుంటూ మాట్లాడాలి అంటే కొన్ని మాటలు అస్సలు గుర్తురావు, మర్చిపోతూ ఉంటాం. కెమెరా ముందు ఆగిపోవాల్సి వస్తుంది. ముందే నాకు కెమెరా ఫియర్ ఎక్కువ, ఇప్పుడిప్పుడే అలవాటు అవుతుంది. అలా అలవాటు కావడం కోసమే నేను అప్పుడప్పుడు అలా కెమెరా ముందు మాట్లాడుతూ ఉన్నాను అనమాట. కెమెరా ముందుకు వచ్చిందంటే అసలు ఏమేమి మాట్లాడాలో కూడా గుర్తుండదు. ఇప్పుడు వాయిస్ ఓవర్ అనుకోండి, మనకు కొన్ని గుర్తు లేకున్నా మళ్ళీ ఒకసారి చూసుకొని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తాం, కట్ చేస్తాం. కానీ కెమెరా ముందు మాట్లాడితే ఆ వీడియోతో సహా కట్ చేయాల్సి వస్తుంది కదా, టైం బాగా వేస్ట్ అవుతుందని నేను ఎక్కువ కెమెరా ముందుకు రాను. ఇంకొన్ని రోజులు అవుతుంటే ఇంకా మంచిగా ఈజీగా అలవాటు అయిపోతుంది.
ఇంకా ఇక్కడైతే నేను టీ తాగుతున్నా. టీ తాగుకుంటూ ఫోన్ అయితే చూస్తున్నా అండి. సండే అంటే నేను వెబ్ సిరీస్ చూస్తూ ఉంటాను మార్నింగ్ టైంలో. అందుకనే ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసి పనంతా కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా టీ టీ తాగుతూ ఆ వెబ్ సిరీస్ అయితే చూస్తాను ఒక హాఫ్ అన్ అవర్. కొంచెం బోర్గా ఉంటే స్కిప్ చేసుకుంటూ చూస్తాను అనమాట. అది చూసేసిన తర్వాత స్నానం అది చేసి వచ్చి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నా. బ్రేక్ఫాస్ట్ వచ్చి గుంత పొంగనాలు చెప్పాను కదా, ఇంకా దానికైతే పోపు పెట్టడానికి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో కొంచెం మనం నానబెట్టిన శనగపప్పు, మినపప్పు అయితే వేసేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలన్నమాట. జీలకర్ర ఆవాలు వేసేసి ఇంకా తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఈ మూడు కలిపి ఒకేసారి వేసేస్తాను. ఇంక ఈరోజు అయితే ఆనియన్స్ కూడా వేస్తున్నా, కొంచెమే వేస్తున్నా అనమాట. చిన్న ఆనియన్ ఒక్కటే వేస్తున్నా అనమాట. ఇంక ఇవన్నీ వేసేసి కొద్దిగా మంచిగా మగ్గుతాయి కదండి, అప్పుడు మనం తీసేసి పోపు మొత్తం మనం పిండిలో వేసేసుకోవాలి. అంతే సింపుల్గా. దానికి చట్నీ లేకున్నా పర్వాలేదు, తినేయచ్చు. ఇక కొందరు ఏంటంటే చట్నీ కంపల్సరీగా తింటాము అనుకునే వాళ్ళు చేసుకుంటారు. ఇంకా మేము ఇలా చేసుకుంటే చట్నీ ఏం చేసుకోము, వేడి వేడిగా అప్పటికప్పుడు వేసేసుకొని తినేస్తాం. ఏమన్నా పచ్చడి ఉన్నా మామిడికాయ పచ్చడి అయినా తినుకో తినొచ్చు దీనికి సైడ్ డిష్గా. ఇంకా ఊరికే చట్నీలు చేయాలంటే విసుగొస్తుంది. పల్లి చట్నీ ఇడ్లీకి పల్లి చట్నీయే, దోశకి పల్లి చట్నీయే. మామూలుగా దోశ అంటే మేము బేసన్ కూడా చేసుకుంటాం. ఇంకా కరివేపాకు పొడి వేసుకున్నా కూడా బాగుంటుందండి దీనికి. ఇంక ఇక్కడ పోపు మంచిగా వేగింది కదా, ఇప్పుడు ఇదైతే తీసుకొని మనం పిండిలో కలిపేసుకుందాం. ఇంక ఇలా మొత్తం కూడా పిండిలో వేసేసిన తర్వాత పిండి మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ కూడా ఇంతకు ముందే వేసాను, నేను నైట్ వేయలేదన్నమాట. నేను ఇప్పుడు మార్నింగే ఈ పోపు పెట్టే ముందే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే అందులో వేసాను. అంతా కలిపి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ గుంట పొంగనాల పిండి ఏంటంటే ఎంత చిక్కగా ఉంటే అంత బాగా వస్తుంది. మరీ చిక్కగా అంటే కొంచెం గట్టిగా అయితే గుంట పొంగనాలు, కానీ మనం దోశకి ఏంటంటే మనం లూజ్గా చేస్తాం కదా పిండి, అలా కాకుండా ఇలా మామూలుగా మెత్తగా ఉండాలన్నమాట. మనకి ఈజీగా జారేటట్టు ఉండాలి. ఇలా అయితే మన పెనానికి అయితే అతుక్కోవన్నమాట. గుంట పొంగనాలు వేసినప్పుడు ఈజీగా వస్తాయి. స్టార్టింగ్లో అయితే నాకు ఫస్ట్ వేసినవి అన్నీ అతుక్కపోయి ఆ ఫస్ట్ వేసినవి అన్నీ ముక్కలు ముక్కలు వచ్చేదన్నమాట. ఇంక ఇప్పుడు చూడండి, ఫస్ట్ వేసింది కూడా ఇలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ మధ్య. అందుకనేసి నేను చేస్తూ ఉన్నాను. అప్పుడేమో గుంట పొంగనాలు చేయాలంటే కొంచెం విసుకొచ్చేది, అంతా అతుక్కుంటే ఒక రెండు మూడు వాయిల వరకు అతుక్కుంటుండే అనమాట. సగం పిండి వేస్ట్ అయిపోతుందని నాకు చేయాలనిపించకపోయేది. ఇంకా తర్వాత తర్వాత మంచిగా వస్తున్న కొద్దీ నాకు ఇది కూడా చేస్తూ ఉన్నాను. దోశకి నానబెట్టినప్పుడల్లా ఒక టూ డేస్ అలా దోశ వేసుకున్నా, లేదంటే నెక్స్ట్ డేకైనా ఇలా గుంత పొంగనాలు వేసుకుంటున్నాం.
లేదంటే ఒక్కోసారి పునుగులు. అంటే పునుగులు జర తక్కువనే వేస్తాను అనమాట. నాకు ఆయిల్ ఫుడ్ అని పెద్దగా ఇష్టం అనిపించదు, అందుకని చాలా తక్కువ వేసుకుంటాం. అంటే పిండి మరీ తక్కువ ఉన్నప్పుడు ఇంకా దాంట్లో కొంచెం బియ్యం పిండి, మైదా పిండి వేసి అప్పుడు పునుగులు వేసుకుంటాం. ఎందుకంటే అంత తక్కువ ఉన్నప్పుడు మనము ఇక దాన్ని ఏదో ఒకటి చేసుకోవాలంటే ఇక అది తప్ప ఇంకో ఆప్షన్ ఉండదు కదా, అందుకే అలా చేసుకుంటాం అన్నమాట.
ఇంకా నిన్న సండే వీడియో అయితే ఏం పోస్ట్ చేయలేదండి. మొన్ననేమో సాటర్డే సెవెన్కి పోస్ట్ చేశాను. ఇంకా డైలీ సెవెన్ ఓ క్లాక్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. డైలీ సెవెన్ ఓ క్లాక్కి తప్పకుండా ఈ వన్ మంత్ మొత్తం పోస్ట్ చేస్తే అప్పుడు కొంచెం కొంచెం రీచ్ అయితే వస్తుంది అని అయితే ఉంది. ఇంకా డైలీ ఒక రెండు షార్ట్స్, ఒక వీడియో, లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తే ఒక వన్ టూ మంత్స్ కన్సిస్టెన్సీగా పెడితేనే కొంచెం కొంచెం వీడియోస్ ఏమైనా ముందుకెళ్తాయని అయితే చెప్తున్నారు కదా, అలా ట్రై చేద్దామని. ఇంక ఇన్ని రోజులు నేను ఎక్కువ వీడియోస్ చేయలేదన్నమాట. షార్ట్స్ అప్పుడప్పుడు పోస్ట్ చేసినా కానీ వీడియోస్ అయితే దాదాపు ఫైవ్ మంత్స్కి ఎక్కువ అయిపోయింది. ఇంక ఈ మధ్య రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నా. షార్ట్స్ ఏంటంటే టూ త్రీ డేస్కి ఒకసారి, వన్ వీక్ ఒకసారి అలా కొత్తగా ఏదన్నా ట్రై చేసినప్పుడు కానీ ఇంకెటన్నా వెళ్ళినప్పుడు మాత్రం వీడియోస్ షూట్ చేసి అవి షార్ట్స్లో పెడుతూ ఉండేదాన్ని అనమాట. ఎందుకంటే ఛానల్ అలా మనం సేఫ్టీగా ఉంచుకోవడానికి అప్పుడప్పుడు పోస్ట్ చేయాలి కదా, అసలే పోస్ట్ చేయకుండా ఉంటే కూడా బాగుండదు అన్నట్టుగా చేసేదాన్ని. కానీ షార్ట్స్ పెట్టినప్పుడల్లా సబ్స్క్రైబర్స్ అయితే మంచిగానే వచ్చేవాళ్ళనమాట. ఒక షార్ట్ పెట్టినప్పుడల్లా ఇద్దరు ముగ్గురు పెరిగేవాళ్ళు.
ఫుల్ చలి అయితే పెడుతుందండి. ఇంక ఇప్పుడే కాసేపు పడుకొని లేచిన, సండే కదా, తిన్నంగానే మంచి నిద్ర అయితే వచ్చింది. కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవరే కానీ మంచి నిద్ర పోయినా. ఇంకా నిద్రపోయి లేస్తే చలికాలం ఫుల్గా చలి అయితే ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంకా నార్మల్గా పడుకోకుంటేనే బాగుంటుంది. పడుకున్నప్పుడేమో హాయిగా పడుకుందామని పడుకుంటాం, కానీ లేచిన తర్వాత అమ్మ బాబోయ్ చలి.
ఇంక ఇప్పుడే మధ్యాహ్నం కాసేపు పడుకొని లేచానండి. ఫుల్ చలి పెడుతుంది. మాట్లాడుతుంటే నాకు వణుకొచ్చేస్తుంది అనమాట. అందుకే వాయిస్ కట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. కానీ ఈ చలికాలంలో మధ్యాహ్నం అస్సలు పడుకోవద్దండి. ఇవాళ సండే కదా, ప్రశాంతంగా ఒకసేపు పడుకుంటే రెస్ట్ ఉంటుందని పడుకున్నా, కానీ పడుకోవడం కంటే ఎక్కువ చలి లేసింది. పడుకోకముందు ఏం చలి లేదు, పడుకొని లేస్తే మాత్రం సాయంత్రం కంటే పొద్దున కంటే కూడా ఎక్కువ చలి అనిపించింది అనమాట కొద్దిసేపటి వరకు. ఇంక ఇక్కడ మధ్యాహ్నం తిన్న తర్వాత ఎక్కడి అక్కడే పెట్టేసి పడుకున్నా అనమాట, సదరలేదు. ఇంకా అవన్నీ కూడా పక్కకు పెట్టేస్తున్నాను. సదిరేసి గ్యాస్ అంతా క్లీన్ చేసి సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, అవైతే క్లీన్ చేసిద్దామని. ఇంకా తిన్నవి మాత్రమే ఉన్నాయన్నమాట, ఎక్కువ ఏం లేవు. అవైతే క్లీన్ చేసేసి కాసేపు పైకి వెళ్దామని అయితే క్లీన్ చేస్తున్నా. ఇంకా పైకి వెళ్ళే ముందు కొంచెం టీ అయితే పెట్టేసుకొని తాగితే
కొంచెం చలి తగ్గుతుంది కదా. ఇంకా అన్నట్టు ఇవాళ మా సండే స్పెషల్ ఏంటో మీకు చెప్పలేదు కదా. సండే ఇవాళ బగారా రైస్ చేశాను, చికెన్ కర్రీ, అలాగే మిల్ మేకర్ కర్రీ చేశాను. మిల్ మేకర్ ఏంటంటే మా బాబు నాన్ వెజ్ తినడు, మా ఇద్దరు పిల్లలు నాన్ వెజ్ అసలే తినరు. వాళ్ళ కోసం అయితే ఏదో ఒకటి చేయాలి, అందుకని చెప్పేసి మిల్ మేకర్ మసాలా వేసి కర్రీ చేశాను. ఇంకా నేను చికెన్ అయితే టూ మంత్స్ అయిందనమాట. కార్తీక మాసం ముందు ఒకసారి తిన్నామంటే ఇంకా మళ్ళీ తినలేదు. టూ మంత్స్ తర్వాత ఇవాళ తిన్నాను. ఇంకా అవన్నీ అక్కడ సదిరేసానండి. గ్యాస్ కూడా క్లీన్ చేశాను, ఒట్టిగా తుడిచేసాను అనమాట, వాటర్ ఏం వేయలేదు. ఒట్టిగా క్లాత్తో క్లీన్ చేసేసి ఇంక ఈ గిన్నెలు కడిగేసి టీ తాగేసి కొంచెం మార్నింగ్ కడిగిన బౌళ్ళు ఉన్నాయి కదా అవన్నీ కూడా సదిరేసేయాలి. ఇప్పుడు ప్లేట్స్ అన్నీ సదిరేసి కొంచెం సేపు పైకి అలా వెళ్ళి వాకింగ్ అలా చేసుకొని వద్దామని. ఇంక ఇవాళ షాప్ ఓపెన్ అయితే ఏం చెయ్యను, అందుకని చెప్పేసి కాసేపు అలా అలా పైన మనకు దొరికేది ఒకటే సండే. ఇంకా మామూలుగా సండే అయినా కూడా ఈవినింగ్ తీస్తా, కానీ ఇంక ఇవాళ సీజన్ ఏం లేదు ఇప్పుడు ప్రస్తుతం, కొంచెం అంత బిజీ ఏం లేదు కాబట్టి నాకు వెళ్ళాలనిపించలేదు, ఓపెన్ చేయలేదన్నమాట. రెస్ట్గా ఉందాం ఇవాళ, అసలు ఏం పని చేయొద్దు అని డిసైడ్ అయ్యాను. అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు. ఇంకా పైకి వెళ్ళి చెట్లు అవన్నీ నీళ్ళు పోసి అలా కాసేపు వాకింగ్ చేసి వద్దామని అయితే ఇంక ఇవన్నీ సదిరేసి వెళ్తున్నా. కొంచెం ఎండ ఉందన్నమాట, ఇప్పుడు ఫోరే అవుతుంది టైము కాబట్టి కొంతసేపు పైన తిరిగితే ఎండ వస్తుంది. అలాగే చెట్లకు కొంచెం వాటర్ పోసొస్తే సరిపోతుంది.
ఇంకా ఈ మధ్య నేను అసలు యోగా కూడా వెళ్ళట్లేదు, టూ మంత్స్ అయిపోతుంది. కార్తీక మాసంలో కొంచెం పెళ్ళిళ్ళు బిజీ ఉండి నేను వెళ్ళలేదు. తర్వాత చలి స్టార్ట్ అయింది. డైలీ వెళ్దాం అనుకున్నా కూడా మార్నింగ్ చలికి లేవలేక, లేసినా కూడా ఇంట్లో పనులతో సరిపోతుంది. కొంచెం చలి ఎక్కువ అనిపించి వెళ్ళలేకపోతున్నా. ఇంకా కంటిన్యూ చేయాలి, యోగా చేస్తే బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది. కానీ ఇప్పుడు ఎంత లేజీగా ఉందో చూస్తుంటేనే తెలుస్తుంది అనమాట, నేను యాక్టివ్గా పని చేసుకోలేకపోతున్నా. ఇంకా అది కూడా తొందరలోనే స్టార్ట్ చేస్తా, నెక్స్ట్ టెన్ డేస్ తర్వాత స్టార్ట్ చేస్తా, ఇంక ఇప్పుడేం వెళ్ళను. ఇంక ఇక్కడ చూడండి మామిడి చెట్టు మా పైన పక్క వాళ్ళదనమాట, మంచి పూత అయితే వచ్చింది ఇప్పుడే. ఇక ఉగాది వరకు మంచి మామిడికాయలు అయితే వస్తాయి కదా. చెట్టు కాయలు అయితే స్వీట్గా ఉంటాయి, బాగుంటాయి. పక్కనే ఉంటుంది అనమాట, మా పక్క వాళ్ళదనమాట అది. మా పై దాకా వచ్చింది, ఇక్కడ అందుతాయి మామిడాకులు కూడా తెంపుకోవచ్చు, మంచిగా అందుతాయండి. ఇంక ఇక్కడ పైనుండి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇలా వచ్చినప్పుడు కాసేపు పైన మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ సూర్యుడు చూడండి ఎంత బాగుందో. ఇంక ఇది చూడండి ఈ ఇల్లు అయితే ముందట చూడండి ఓపెన్ ప్లేస్ ఎంత బాగుందో. నాకు అలా ఇల్లు చిన్నగా ఉండి ప్లేస్ ఎక్కువ ఉండడం అంటే చాలా ఇష్టము. ఎందుకంటే ముందట ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉండాలి. ఇల్లు ఎంత చిన్నగా అయినా సరే అడ్జస్ట్ చేసుకుంటా, కానీ ఇంటి ముందు ప్లేస్ ఎక్కువ ఉంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. చెట్లు అవి పెట్టుకొని అలా
వాతావరణం మంచి పల్లెటూరు వాతావరణం లాగా ఉంటుంది అనమాట. నాకు ప పల్లెటూరు వాతావరణం అంటే చాలా నచ్చుతుంది సిటీస్ కంటే. ఏంటంటే ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడైనా కానీ మంచిగా పల్లెటూరులో ఒక చిన్న ఇల్లు కట్టుకొని చుట్టూ చెట్లు పెట్టుకొని వాటి చుట్టే ఉండాలనిపిస్తుంది అనమాట. కొన్ని సినిమాలలో చూపిస్తారు కదా, అలా ఉంటే బాగుంటుంది.
దొండకాయలు, చిన్న చిన్న దొండకాయలు. ఇగో. అరే దొండకాయలు బాగానే ఉన్నాయి నాన్న. ఇంకా అక్కడక్కడక్కడక్కడ ఒక పది గళ్ళు ఉన్నాయి. ఇక కిందికి వెళ్ళిపోదాం.
ఇంక ఇదైతే మా పై ఫ్లోర్ అనమాట. నాకు ఇలా పైన అంటే చాలా ఇష్టం. నాకు ఎక్కువ పెంట్ హౌస్లో ఉండడం, పైన ఉండడం ఇష్టం. కానీ మా ఆయనకైతే పైన అంటే అసలు నచ్చదు. సామాన్ అంతా మోస్తే తెలుస్తుంది అంటాడు. అది కూడా నిజమే కదా. కింద ఉన్నంత బెనిఫిట్స్ పైన ఉండవు. చూడ్డానికి బాగుంటుంది కానీ ప్రతిదానికి పైకి ఎక్కడం దిగడం అంటే కష్టమే. ఇంకా అందులో మాకు వాటర్ కూడా తెచ్చుకోవడమే అండి, బయట నుండి తెచ్చుకోవడమే. మిషన్ భగీరథ వాటర్ వస్తాయి కానీ అవి తాగడానికి ఏం యూజ్ చేయము. ఓన్లీ ఇలా బయట కడగడానికి, గిన్నెలు కడగడానికి అలా యూ వాడుతూ ఉంటాం అన్నమాట. తాగడానికి అయితే మినరల్ వాటరే తెచ్చుకుంటాం, అవే అలవాటు అయిపోయాయి మాకు. ఇంకా అవి పైకి మోయడం కూడా కష్టమే కదా పైన, అందుకనేసి ఇష్టం ఉండదన్నమాట. చూడ్డానికి బాగుంటుంది కానీ మనకు అన్నిటికీ ఇబ్బంది కదా. ఇంక ఇక్కడైతే మొన్న పెట్టినా కదండి, అన్ని చెట్లు అయితే మంచిగానే ఉన్నాయి. మనీ ప్లాంట్స్ మంచిగా వచ్చినాయి కానీ తమలపాకు చెట్టే కొంచెం డౌట్ ఉందన్నమాట. ఇంకా అవే కొంచెం రెండు ఆకులు పండిపోతే అవైతే తీసేస్తున్నా. ఇంకా వాతావరణం అయితే చాలా కూల్గా మంచిగా ఉంది. అలా అలా బయట అయితే తిరుగుతున్నా అంటే ఇంక ఇదే ఇవాళటి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.